KL రాహుల్ బేసికలీ తన టెక్నిక్ గురించి ఏమంటారు? ఎందుకంటే ఈ టెస్ట్ మ్యాచ్లో ఎస్పెషల్లీ లీవింగ్ the balls అని మాట్లాడుకున్నాం, ఆ లీవింగ్ పర్సంటేజ్ గురించి కూడా ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకోవడం జరిగింది. What is so special about K L Rahul and బాల్ని దగ్గరగా ఆడడం కూడా చూసాం.
బాల్ దగ్గరగా ఆడాలి, వదలాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ విందే బాల్ చేతిలో నుంచి సరిగ్గా పిక్ చేయాలి. లెంత్ పిక్ చేయనప్పుడు ఎట్లయితే రోహిత్ శర్మ నాకు అనిపిస్తుంది ఏంటంటే బాల్ లెంత్ త్వరగా పిక్ చేయట్లేదు, అందుకనే చూస్తే కొంచెం స్టక్ అయినట్టు అనిపిస్తుంది. వేరే బ్యాటర్స్ కూడా విరాట్ కోహ్లీ కూడా చూసుకున్నా కూడా, లేకపోతే శుభ్మన్ గిల్ చూసుకున్నా ఈ టెస్ట్ మ్యాచ్లో వాళ్ళు బాల్ త్వరగా పిక్ చేయనప్పుడు అప్పుడు బ్యాట్ వెళ్ళిపోతుంది, ఫీట్ మూమెంట్ ఎక్కువ ఉండదు, అవన్నీ జరుగుతుంటాయి. టెక్నికల్ ఎర్రర్స్ ఇవన్నీ కూడా అండ్ మెంటల్ ఎర్రర్స్ కూడా ఉంటాయి. ఎప్పుడైతే మైండ్లో ఎక్కువ ఆలోచిస్తామో అప్పుడు ఫీట్ మూమెంట్ ఉండదు, కొంచెం మిస్టేక్స్ అనేది చేస్తుంటాం. కానీ KL రాహుల్ ఎప్పుడైతే ఫస్ట్ టెస్ట్ మంచి స్టార్ట్ లభించిందో తన కాన్ఫిడెన్స్ అనేది పెరిగింది. KL రాహుల్ కాన్ఫిడెన్స్ ప్లేయర్, ఎప్పుడైనా చూస్తే మంచి ఫామ్లో ఉంటే వరుసగా రన్లు కొడతాడు, కొట్టనప్పుడు వరుసగా ఫెయిల్ అవుతాడు.
కొడతారు.
సో కాన్ఫిడెన్స్ ప్లేయర్ ఎప్పుడైతే ఫస్ట్ మ్యాచ్ రన్స్ వస్తాయో ఆటోమేటిక్గా తన కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతూ ఉంటుంది. అదే చూసాం మనం ఈ టెస్ట్ మ్యాచ్లో కూడా కాన్ఫిడెంట్గా ఉన్నాడు కాబట్టి చక్కగా లీడ్ చేయగలిగాడు, క్లారిటీ ఉంది తన బ్యాటింగ్లో అండ్ క్లియర్గా కనిపించింది. అండ్ ఇందాక పుజారా విషయం ఎత్తున్నారు కాబట్టి KL రాహుల్ అదే రోల్ చేయాలి ఈ టెస్ట్ సిరీస్లో. ఫస్ట్ త్రీ మ్యాచెస్ చేసి చూపించాడు, నెక్స్ట్ టూ మ్యాచెస్ కూడా అది కంటిన్యూ చేస్తే మాత్రం డెఫినెట్లీ విరాట్ కోహ్లీ కూడా దాని గురించి దా దానివల్ల బెనిఫిట్ అవుతాడు ఎలా అయితే ఫస్ట్ మ్యాచ్లో అయ్యాడో, అండ్ మిడిల్ ఆర్డర్ కూడా బెనిఫిట్ అవుతాయి. సో KL రాహుల్ వికెట్ చాలా ఇంపార్టెంట్ టీమిండియా.